చంద్రబాబు నాయుడు తెలంగాణలో కూడా దాన్ని నిద్ర లేపాలని కదా.
అదేలే.
ఎందుకంటే ఆయనకి అంతే కదా. ఇప్పుడు ఆయన వ్యాపారి ఒక దుకాణం మూసుకొని ఒక దుకాణం తెచ్చుకొని కోరుకోడు, రెండు దుకాణాలు ఉండాలని కోరుకుంటాడు కదా.
అదేలే. అదేలే. రేపు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి వస్తున్నాడు విజయవాడకి. వైఎస్ఆర్ జయంతి సభలో పాల్గొంటాడంట.
దీనిలో
వైఎస్ఆర్ జయంతి
వైఎస్ఆర్ జయంతి రేపా
రేపు
పాల్గొంటాడా?
వైఎస్ఆర్ జయంతి.
జూలై 8 వైఎస్ఆర్ జయంతి కదా.
అదే.
జూలై 8 వైఎస్ఆర్ జయంతి.
అవును.
ఎట్ట మర్చిపోయేవారు? ఒక సమయంలో ఒకటే కొట్టు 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 స్క్రిప్ట్ అనేవాడు.
అసలు మర్చిపోయాడు కదా, మర్చిపోయాడు.
మర్చిపోయావరా? ఎంత తప్పు, ఎంత తప్పు అంట.
అదే. బోనాల ఉత్సవాల ముస్తాబని భాగ్యనగరం.
వైఎస్ఆర్ జయంతి పాల్గొంటే అప్పుడు షర్మిల కూడా వస్తుందా?
అదే కదా, చల్లా వస్తుందని కదా ఆయన వచ్చేది, లేకపోతే ఎందుకు వస్తాడు? అర్థమైందా? అది.
వచ్చి ఏం చేస్తాడంట? వచ్చి ఏం చేస్తాడంట?
ఏం మరి నివాళులు అర్పిస్తారు.
ఓకే, అదేదో మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా వచ్చిండొస్తుంది కదా.
అప్పుడు చేయలే, ఇప్పుడు చేశాడు.
ఆ ప్రచారం చేయొచ్చు కదా.
అది ప్రచారమా?
అప్పుడు చేయొచ్చు కదా.
ఎందుకో చేయలే పాపం. ఏమి అర్థాలు ఉన్నాయి.
ఆ,
ఏ ఉదయం లేచి వార్తలు ఇంట్లోనే ఉంటుందే.
అవును.
ఎందుకంటే
మరి ఏం జరిగిపోతుందో తెలియాలి కదా నాకు.
వార్తే నీ ప్రపంచమా?
అంతే. అవును, వార్తే నా ప్రపంచం.
రేవంత్ రెడ్డి వచ్చినా వార్తే, రాకపోయినా వార్తే.
అవును.
ఎందుకనో అన్ని బాధలు పడుతుంటావు, ఎందుకనో అని బాధలు పడుతుంటావు.
ఏం చేస్తున్నారంటారు? బతకాలిగా స్వయంగా.
రేవంత్ రెడ్డి వస్తే ఎక్కడ ఉంటాడు?
ఎక్కడ ఉంటాడు మరి?
ఈ ప్రకాష్ రాజ్ బలుపు చూడట్టుందో.
ఆ?
Prakash Raj monsoon warning, it's wonderful to get drenched, but please don't go near any buildings, bridges, airports, highways, hospitals or board trains which inaugurated after 2014.
ఆ. ఆ. ఆ.
Take care, just asking.
ఆ.
అంటే 2014 తర్వాత కట్టిన
అదే. ఆ.
ఏ బిల్డింగుల వైపు పోకండి,
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి కూలిపోతున్నాయి, కురుస్తున్నాయి, అవి ఇవని.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. పాపం మా సాక్షి టీవీ ప్లస్ జగన్మోహన్ రెడ్డి ఊదర కొడుతున్నారు. పథకాలు తీసుకున్నారు కదా, ఏమైంది? ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. రైతులకు 20,000 ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. అమ్మఒడి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. అదే ఏంది అసలు ఈ సంగతి వదిలేసి అదే ఏంది పరిస్థితి అని ఊదర కొడుతున్నారు అప్పటికి. ఏం పట్టించుకోవట్లా. ఏమే టీ తాగుతావా? ఓయ్.
సాక్షి టీవీ మీద ఎవరికి సరైన ఒపీనియన్ లేదు. నువ్వేమన్నా చెప్పు, ఎవరికి సరైన ఒపీనియన్ లేదు అది సాక్షి టీవీ.
ఏం చేస్తాం, ఒపీనియన్ ఉండదు. కాకపోతే వేరే ఆప్షన్ లేదు కదా, ఇదొక్కటే దీనికి ఆప్షన్ జగన్కి.
టీవీ నేను చూపించినా చూపించకపోయినా, ఎన్టీవీ చూపించినా చూపించకపోయినా సాక్షి కంపల్సరీ చూపించాల్సింది. అవునా కదా?
టీవీ నేను ఇంక చూపిదా?
టీవీ నేను ఏందో మరి
టీవీ నైన్ మీద ఏమని అవన్నీ వస్తా ఉన్నాయండి వరుసగా వరుసగా వస్తున్నాయండి టీవీ నైన్ మీద.
ఏంటి ఏంది ఏమో మరి ఏం చేశాడు. ఉచిత బస్సుల గురించి అడిగి తెలుసుకున్నా అంట పాపం.
ఎవరు? చంద్రబాబా?
కాళోజీ రచించిన నాగరావు పుస్తకాన్ని ఇచ్చారు.
ఉచిత బస్సు ప్రయాణం మీద చంద్రబాబు అడిగి తెలుసుకుంటున్నాడా? ఏమి ఇంతవరకు పెట్టలేదు, ఏపీలో పెట్టలే ఇంకా. అదే
అది ఇంకా పెట్టలే కదా, అదే కదా, అది ఇంకా పెడతామా వద్దా అని కూడా ఆలోచించట్లా పాపం, భయపడి వస్తున్నాడు. పెడితే ఏమవుద్ది, పెట్టకపోతే ఏమవుద్ది అని భయపడిపోతున్నాడు. పెడితే ఇంక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు కదా ఏపీలో.
సరే విడిగా చూస్తాడు,
ఇప్పుడు తిరుమల గిరుమల చాలా ఉన్నాయి కదా ఇక్కడ,
తిరిగి అవతల పడేస్తారు.
మీలాగా కాదు కదా మనకి. ఇంకెవరు ఎక్కనీరు తెలుసా తిరుమల గిరుమల, మగవాళ్ళని ఎక్కనీరు ఇంకా గుళ్ళకి పోయేది మొత్తం వాళ్ళే తెలుసా. నో టికెట్ ఎక్కువ, నో టికెట్ ఎక్కువ అని. అది ఆయన పరిశీలించలేదు ఇప్పుడల్లా వల్ల కాదు బాబు గారికి. ఆ పని తెలుసుకున్నా అంటే ఏం చేయాలని, ఏం చేయాలని అడిగి తెలుసుకున్నా అంట పాప ఉచిత బస్సు గురించి.
చేయడు కూడా, ఏం చేయడు కూడా,
భయపడుతున్నాడు పాపం అన్ని రకాలుగా.
ఏం చేయడు కూడా. బాబు అంటే చేసేవాడు కదరా, అది అవదు. ఎన్నో మద్యపాన నిషేధాలు ఎగిరిపోయినాయి, ఎన్నో పథకాలు ఎగిరిపోయినాయి, ఎంతో ఎన్నో మాట తప్పడాలు అయిపోయినాయి, ఎన్నో అవి ఇవి అయిపోయినాయి, ఇవి అవి అయిపోయినాయి. బాబు అనేవాడు చేయడానికి పుట్టినోడు కాదు, ఇచ్చిన మాటను తప్పడానికి పుట్టినోడు.
అదే
అది అవదు,
అది అవదమ్మా.
అవదు, అది అవదమ్మా.
అదే.
కమిటీలు వేస్తారంట, రెండు కమిటీలు వేస్తారంట.
దీనికి
అదే వాటికి ఏమేమి సమస్యలు ఉన్నాయి మొత్తం మీద, ఒక సమస్య కాదు,
కాలయాపన చేయడానికి. కమిటీ అంటే కాలయాపన అని అర్థం.
కాలయాపన. ఏ సమస్య అయినా వాళ్ళు అడిగారు సార్ విద్యుత్ బకాయిల గురించి ఏంటంటే దానికి ఆ సమస్య గురించి కూడా కమిటీ.
అంటే కమిటీ అంటే
సార్ మాకు రావాల్సిన ఏపీకి రావాల్సిన
కాలయాపన చేయడానికి అని అర్థం.
అదేలే.
కమిటీ మీన్స్ మతలబ్ కాలయాపన. కమిటీ అంటే కాలయాపన, కాలయాపన చేయడానికి నాయన కమిటీ అంటే. బాబు కాలయాపన చేయడానికి అది అవదమ్మా, అది అవదమ్మా. నువ్వు ఏమన్నా చేసుకోమ్మా, అదైతే అవదమ్మా. ఈ రెండు ప్రభుత్వాలు రెండేరా ఇవి.
సార్ వెళ్ళాడంట టీడీపీ తెలంగాణ టీడీపీ ఆఫీస్కి వెళ్ళాడంట ఈరోజు.
ఎవరా?
తెలంగాణ టీడీపీ ఆఫీస్ ఓపెన్ చేశారు
ఎక్కడ?
హైదరాబాద్లో అయ్యా. టీడీపీ ఆఫీస్కి వెళ్ళిన చంద్రబాబు నాయుడు.
తెలంగాణ టీడీపీ ఆఫీస్ అంటే ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ భవనే కదా.
అదే
ఏం ఓపెన్ చేసేది ఏముంది, ఆల్రెడీ ఓపెనింగ్ లోనే ఉంది.
ఏమో ఎప్పుడు క్లోజ్లో ఉంటుంది కదా అదే. శాకాంబరి.
ఈ రెండు ప్రభుత్వాలు ఉంటారా? ఇవి చేసే ప్రభుత్వాలు కావు, చెయ్యని ప్రభుత్వాలు. ఇక్కడ కూడా ఏం పెద్ద చేసింది ఏం లేదు కదా రేవంత్ రెడ్డి. ఏం చేసింది లేదు, తిరిగేది లేదు, పెట్టేది.
అదే
నువ్వేమంటావు? నువ్వేమంటావు?
నేనా అనిత భలే చేస్తున్నా పాప.
ఏది హోంమంత్రి అంట అదేందో విశేషంగా ఆత్రంగా చేస్తుంది, అన్ని తాకట్లో ఉన్నాయంటుంది. ఇప్పుడు మందు అదేంది స్కూల్ పక్కన మందు ఇది ఉంటే షాప్ ఉంటే వెంటనే దాన్ని తీసేయమంటుందంట. ఒక్క లెటర్ రాస్తే మొత్తం మార్పిచ్చేస్తుందంట.
అవును.
నిజంగా అవన్నీ జరుగుతాయంటవా?
అవును.
జరుగుతాయా నిజంగా? అవన్నీ జరుగుతాయా?
ఏమో మరి చూడాలా.
ఒకసారి ఆ వీడియోలన్నీ తీయమే, స్కూల్ పక్కన ఉన్న మందు షాపుల వీడియోలు.